హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చెప్తానండి. మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తామన్నమాట. అయితే దీని తయారీ విధానానికి వెళ్ళిపోదాము. ముందుగా పాన్ స్టవ్ మీద పెట్టుకోండి. నెయ్యి ఒక స్పూన్నర వేయండి. వేసి ఇంగువ కొంచెం వేయండి. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూన్ వేయండి. 2 ఎండుమిర్చి వేసుకోండి. పోపు వేయించుకోండి. పోపు వేగంగానే ఒక ఉల్లిపాయ, ఒక 5 బెండకాయలు తరిగి పెట్టుకోండి. పెట్టుకున్నవి 2 పచ్చిమిర్చి మజ్జిగ చీలి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ పోపులో వేసి వేయించుకోండి. అవి వేగంగానే బెండకాయ కూడా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా ఉప్పు జల్లండి. ఇప్పుడు బెండకాయ కొద్దిగా వేగాక ఈ విధంగా ఉప్పు జల్లండి. జల్లాక ఒక చిన్న గ్లాస్తోని నీళ్ళు వేసి మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించండి. ఈలోపు మనం మజ్జిగలోని పసుపు, ఉప్పు, ఒక స్పూను శనగపిండి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మజ్జిగ నేను ఒక అర లీటర్ తీసుకున్నానండి. అర లీటర్కి ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలు, బెండకాయ, ఈ పోపులు ఇవన్నీ అర లీటర్కి సరిపోయే మజ్జిగ పులుసుకి కావాల్సినవి అనమాట. చూడండి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి మజ్జిగలో వేసుకోండి. ఇప్పుడు ఇవి ఈ బెండకాయ ఉల్లిపాయ ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ మజ్జిగని ఇందులో వేసేయాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. శనగపిండి వేయడం వల్ల మజ్జిగ విరగకుండా ఉంటుందన్నమాట. మజ్జిగ పులుసుకు కూడా మంచి రుచి వస్తుందండి. ఇందులోని ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో కమ్మనైన మజ్జిగ పులుసు రెడీ అయిపోయినట్టే. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే అన్నమాట. మీకు బాగా దగ్గరికి కావాలంటే ఎక్కువసేపు ఉడికించుకోండి, లేదు కొద్దిగా పలచగానే ఉండాలి అని అంటే ఒక 5 నిమిషాల నుంచి 7 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. నేను ఈ మజ్జిగ పులుసుకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. చూసి ఇంట్లోని ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మజ్జిగ పులుసు ఉడికిపోయిందండి. నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దింపేస్తున్నాను అనమాట. మీకు కొంచెం చిక్కగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోండి. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి వడ్డించేసుకోవడమేనండి.
ఓకేనా అండి, మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.